గత కొంతకాలం జిల్లా, పల్నాడు జిల్లా, మా మన జిల్లా బాపట్ల జిల్లాలో రేణంగివరం, మేదరమెట్ల పోలీస్ స్టేషన్లలో ఈ బైక్ అఫెన్సెస్ బైక్ అఫెన్సెస్ జరగడం జరిగింది. ఎక్కువగా చూస్తే బుల్లెట్ ఎక్స్ బుల్లెట్ బైక్స్ అన్నమాట. బుల్లెట్ మోటార్ సైకిల్స్ థెఫ్ట్ బాగా జరిగింది ఈ ఏరియాలో. దీని మీద ఇది ఎవరో స్పెషల్గా ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి సమాచారంతో మనకు బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా మూడు ఏరియా జిల్లాల్లో కూడా టీములు, సిసిఎస్ క్రైమ్ స్టేషను, తర్వాత లోకల్ పోలీసు వాళ్ళు కూడా దీని మీద సెర్చ్ పార్టీస్ పెట్టడం జరిగింది. ఇదే విధంగా మన అద్దంకి సింగరకొండ తిరణాల జరిగే రోజు, ఆ రోజు కూడా ఒక కొత్త బుల్లెట్ బండి మన అద్దంకి సింగరకొండ మధ్యలో అఫెన్స్ జరిగింది. ఆ రోజు ఆ బుల్లెట్ బండి పోగొట్టుకున్న వ్యక్తి కూడా మేము అక్కడ నేను సిఐ గారు ఉన్నప్పుడు వచ్చి, సార్ మా బండి ఇట్లా మిస్ అయింది అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా చూస్తే చాలా బళ్ళు ఏంటంటే అప్పుడు పార్కింగ్లో మేము ఆ వెహికల్ నుంచి అటు ఇటు కొద్దిగా పక్కకి జరగడం, వేరే చోట తీసుకెళ్ళి పెట్టడం అలాంటివి ఉంటే మేము ఆయనకు చెప్ చెప్పాము, మీరు ఒకసారి చూసుకోండి బాబు, అటు ఇటు పార్కింగ్ ప్లేసెస్ మార్చాము మేమే, ఒకసారి చూసుకోండి అని అంటే అతను నాలుగైదు రోజులు తిరిగి వచ్చి సార్ మాది ఎక్కడా దొరకలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత కంటిన్యూస్గా ఈ బుల్లెట్ బైకుల అఫెన్సెస్ జరిగేటప్పటికి ఇదేదో స్పెషల్గా ఎవరో ఒక ముఠాగా ఏర్పాటు చేస్తున్నారనే సమాచారంతో దీని మీద అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. దీని మీద మన బాపట్ల ఎస్పీ శ్రీ తుషార్ డూడి గారు కూడా కాన్సన్ట్రేట్ చేసి, ఎందుకంటే స్పెసిఫిక్గా అన్ని బుల్లెట్ బైకులు, ఒక్కొక్క బుల్లెట్ బైక్ ఎంత ఉంటుంది, సుమారు రెండు లక్షల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఇది ఎవరో చేస్తూ ఉన్నారు గెయిన్ కోసం అని చెప్పేసి మన అద్దంకి సిఐ గారిని వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసేటప్పటికి అందరూ కలిసి వీళ్ళంతా అద్దంకి సిఐ గారు, మన సుబ్బరాజు అండ్ వాళ్ళ టీం వసంతరావు ఏఎస్ఐ, అట్లాగే హెడ్ కానిస్టేబుల్ అంకమ్మరావు, కానిస్టేబుల్స్ బ్రహ్మయ్య, మళ్ళీ P Brahmaiah, Venkata Gopaiah, P C three seven eight zero వీళ్ళందరూ కలిసి ఈ సాంకేతికత ఉపయోగించి ఈ మా కేసెస్ అన్నీ డీల్ చేసేటప్పుడు ఇదంతా ఇక్కడిక్కడే ఒక ముఠాగా ఉంది అనేది వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ముఠాకి వాళ్ళ తర్వాత కాలేజెస్ అలాంటి ఏరియాలో చేస్తున్నారు, కాలేజ్ ఆ బళ్ళు వేసుకొని కాలేజీలు వాటికి వీటికి తిరుగుతున్నారు అనే విషయంతో మనం ఆ టీంని మనం క్రాక్ చేసి ఈ దొంగతనాలు, బుల్లెట్ బళ్ళు దొంగతనాలు చేసే ముఠాని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని చాకచక్యంగా ఈ చాలా బాగా మంచిగా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఈ ముద్దాయిల్ని, తర్వాత పోగొట్టుకున్న ఈ బళ్ళు ఎక్కడెక్కడైతే పోగొట్టు వాటన్నిటినీ ఒకటి మ్యాపింగ్ చేసి చక్కగా సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి ఈ కేసుని కేసుని డిటెక్ట్ చేసిన మన అద్దంకి సిఐ సుబ్బ సుబ్బరాజు గారు, అట్లాగే వాళ్ళ సిబ్బంది ఏఎస్ఐలు వసంత, అట్లాగే హెడ్ కానిస్టేబుల్ అంకమ్మారావు, ఇద్దరు బ్రహ్మయ్యలు, అట్లాగే వెంకట గోపయ్య, వీళ్ళందరినీ మిగతా సిబ్బంది అందరినీ కూడా బాపట్ల ఎస్పీ తుషార్ డూడి డూడి గారు అభినందించి వాళ్ళందరికీ రివార్డులు అందజేయడం జరిగింది. ఇది యాక్చువల్గా చాలా మంచి కేసు ఇది. ఎందుకంటే ప్రతి చోట కూడా బళ్ళు అనేది చాలామంది పోగొట్టుకుంటా ఉన్నారు. ఇవి అన్నీ కూడా ఈ స్టూడెంట్స్ ఈ స్టూడెంట్స్ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు పక్కాగా గమనించుకోవాలి. వీళ్ళందరూ కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఉన్న విద్యార్థులు వీళ్ళంతా వీళ్ళంతా తల్లి తల్లిదండ్రులు గ్రామాల్లో ఉంటారు. వీళ్ళు చదువు నిమిత్తం ఒంగోలు వచ్చేసి రూముల్లో ఉండి ఈ చదువు చే చదువు ఏమో కానీ మిగతా విషయాల్లో ఆరితేరుతా ఉన్నారు. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు అన్ని అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంది వాళ్ళ చదువు ఏంది, ఎట్లా జీవిస్తున్నారు, వాళ్ళ జీవన శైలి ఏ రకంగా ఉంది అనేది కూడా తల్లిదండ్రులు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇదే రకంగా చెడు వ్యసనాలకు లోనైపోయి ఫ్రెండ్షిప్ ద్వారా చెడు మార్గాల్లోకి పయనిస్తూ ఇది ఇలాంటి దొంగతనాలు చేసి జల్సాలకి అలవాటు పడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఆరు బుల్లెట్ బైక్స్, అట్లాగే ఒక స్కూటీ కాబట్టి ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలండి. మొత్తం పదిహేడు వెహికల్స్ ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయల ప్రాపర్టీ, స్టోలెన్ ప్రాపర్టీ మనం ఈరోజు రికవరీ చేయడం జరిగింది.
సార్, ఇది దొంగిలించి ఎక్కడన్నా ఉంచారా లేకపోతే సేల్స్ చేశారా?
వీళ్ళు ఏం చేశారంటే దొంగతనం చేసి సేల్స్ కోసం మూడు బళ్ళు వీళ్ళు వాడుకుంటా ఉన్నారు. మిగతా బళ్ళని అన్నీ కూడా మన బ్రహ్మానంద కాలనీ దగ్గర సేల్స్ కోసం, సేల్స్ పర్పస్ కోసం వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఒక ఇరవై బళ్ళు, ఇరవై బళ్ళు అయిన తర్వాత వీటన్నిటిని అంటే ఆల్రెడీ చెప్పి పెట్టారు, చాలా చోట్ల చెప్పి పెట్టారు మా దగ్గర బళ్ళు ఉన్నాయి అని చెప్పేసి. అవన్నీ కూడా వాళ్ళు అమ్మకానికి పెట్టి అందరూ రెడీగా ఉన్నారు అమ్మటానికి. ఆ టైంలో వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మనం పట్టుకోవడం జరిగింది. వెళ్ళాను బాగా. ఆ.
Sir sir.
అంతే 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 కరెక్ట్.
సార్, ఒక్క నిమిషం.
ఎండ కూడా ఉంది ఇట్లా నా ఎండ కూడా ఉంది. సైడ్.
ఎక్కడ ఎక్కడ?
Sir sir sir.
ఆ, ఇటు ఇటు బాగా చేశారు, చాలా బాగా చేశారు. వెళ్ళాం.
బ్రహ్మయ్య, ఇంకో బ్రహ్మయ్య,
ఇంకో బ్రహ్మ ఎవరు? ఆ, ఈ బ్రహ్మయ్య కదా.
అది
వెళ్ళాం. ఆ, సరే పర్పలే ఏదైనా మార్చు.
సో సీగల్.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
Sir sir.
ఓకేనా? ఓకే, వెళ్ళాం.
శ్రీరాములు,
శ్రీరాములు. ఓకే, వెళ్ళాను బాగా. సిఏ గారికి ఏది?
కొంచెం
ఓకేనా?
ఇంకమ్మా.
ఓకే.